ఉన్నత అధికారులు అదేవిధంగా రాజకీయ నాయకులకు ఊహించని షాక్. గాజుల రామారంలో ప్రభుత్వ భూముల ఆక్రమణలు కొనస తొలగిస్తున్నామని హైడ్రా కమిషనర్ రంగనాథన్ తెలిపారు. ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన వారిలో రాజకీయ నేతలు, ఉన్నతాధికారులు ఉన్నారని చెప్పారు. నలభై ఎకరాల్లో పేదలు నివాసాలు ఏర్పాటు చేసుకున్నారని తెలిపారు. అధికారులతో స్థానిక నేతలు కొమ్మక్కై పేదలకు స్థలాలు విక్రయ స్థలాలు విక్రయించారని పేర్కొన్నారు. ఆరు నెలల్లో ఐదు సార్లు స్థానికులతో హైడ్రా రెవెన్యూ అధికారులు మాట్లాడారన్నారు. కబ్జాలను తొలగించి ప్రభుత్వ భూములను వెనక్కి తీసుకుంటున్నట్లయితే వివరించారు. పేదలు నివసిస్తున్న ప్రాంతాలను హైడ్రా తొలగించట్లేదు. వాణిజ్య షెడ్లు, కాంపౌండ్లు, గోడలు, గదులు నిర్మించిన వాటిని తొలగిస్తున్నాం. కబ్జాదారుల నుంచి ప్రభుత్వ భూమిని వెనక్కి తీసుకొని కంచె ఏర్పాటు చేస్తాం. పదమూడు వేల కోట్ల విలువైన రెండు వందల డెబ్బై ఐదు ఎకరాలకు పైగా భూమిని అయితే స్వాధీనం చేసుకుంటాం అని చెప్పేసి చెప్పారన్నమాట. ఇందులోని ఉన్నతాధికారులు అదేవిధంగా రాజకీయ నేతలు కుమ్మక్కై ఉన్నారని దానికి సంబంధించి బయటకు అయితే లాగుతున్నాం అని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇది మనకి భూముల ఆక్రమణకు సంబంధించి హైదరాబాద్లోని కీలక అప్డేట్ ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.